Hi friends, welcome back to Nizam Vantalu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తోటకూరతో ఎన్నో రకాల రెసిపీస్ చేస్తుంటాం కదా, ఒక్కసారి ఇలా ట్రై చేయండి, రుచి మాత్రం అద్రిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ముందుగా అయితే దీనికి కావాల్సిన తోటకూర తీసుకోవాలి. ఈ తోటకూర వచ్చేసి చిన్న సైజులో ఉన్నటువంటి ఒక రెండు కట్టలు తీసుకోండి. ఓన్లీ ఆకులే తీసుకోవాలండి, దీని కాడలు ఉంటాయి కదా, వాటిని మాత్రం తీసేయండి. ఇప్పుడు ఈ తోటకూర ఆకుల్ని ముందుగా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసేసుకోవాలి. ఇందులో ఎండుమిరపకాయలని యాడ్ చేసేసుకోండి. లో ఫ్లేమ్ మీద పెట్టి వీటిని వేయించేసుకోవాలి. పచ్చిమిర్చి కంటే ఎండుమిరపకాయలు తీసుకుంటేనే రుచి బాగుంటుంది అండ్ కలర్ఫుల్గా కూడా పచ్చడి కనిపిస్తుంది. అందుకే నేనైతే ఇక్కడ ఎండుమిరపకాయలని యూస్ చేస్తున్నాను. దీంతోపాటు వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి నువ్వులు తీసేసుకోవాలి. దీంతోపాటు వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర. వీటిని కూడా లో ఫ్లేమ్ మీద పెట్టి వేయించేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి దీన్ని తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకొక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసేసుకొని, తోటకూర మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి, కట్ చేయాల్సిన అవసరం లేదు, ఇలానే డైరెక్ట్గా ఆకులతోనే తీసేసుకోండి. ఇందులోనే టమాటాని తీసుకోవాలి. మీడియం సైజులో ఉన్నటువంటి ఒక మూడు తీసుకోండి, మూడు నుంచి నాలుగు వరకు తీసుకోండి. ఎర్రగా ఉండాలి టమాటా. దీంతోపాటు కొంచెం చింతపండు తీసుకోండి, పులుపుకు తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు ఒక ఆరు నుంచి ఏడు వరకు తీసేసుకోండి. లో ఫ్లేమ్ మీద పెట్టి కాస్త వీటిని మగ్గనివ్వాలి. పైన మూత పెట్టేసి ఒక్క త్రీ మినిట్స్ మనం పెట్టేసామనుకోండి, చక్కగా ఇది మగ్గిపోతుంది. ఇందులోకి ఎక్స్ట్రా ఆయిల్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా మనం ఆకులు కట్ చేయకుండా పెద్ద సైజులో ఉన్నటువంటి ఆకులు తీసుకొని పచ్చడి ప్రిపేర్ చేయటం వల్ల మనకి మెత్తగా అవ్వకుండా పచ్చడి పర్ఫెక్ట్గా వస్తుంది. చాలామంది ఏంటంటే ఆకుకూరతో కర్రీస్ని ఎక్కువగా ప్రిపేర్ చేసుకోరండి. అలాంటప్పుడు ఇలా మీరు పచ్చడి చేసిస్తే వాళ్ళైతే కొంచెం కూడా ముద్ద మిగల్చకుండా తినేస్తారు. చాలా చాలా బాగుంటుంది రుచి మాత్రం. ఇప్పుడు తోటకూర టమాటా మగ్గిపోయిన తర్వాత కాస్త పక్కన పెట్టేసి ఒక చిన్న మిక్సీ జార్లోకి ఎండుమిరపకాయల్ని ముందుగా గ్రైండ్ చేసేసుకోవాలి మెత్తగా. ఇలా సపరేట్గా కాకుండా మొత్తం ఒకేసారి కలిపి మనం గ్రైండ్ చేసుకోవచ్చు. కానీ పచ్చడి ఎక్కువగా మెత్తగా అయిపోయింది అనుకోండి, టేస్ట్ బాగుండదు. కొంచెం మనం ఈ విధంగా ముందుగా ఎండుమిరపకాయలు గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఈ తోటకూర దీంతోపాటు టమాటాలు తీసేసుకోండి. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేయకుండా కోర్స్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. నేను ఇక్కడ చూపిస్తాను చూడండి, మనకి టమాటాలు కొంచెం ఇక్కడ ఆకులు కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉండాలి పచ్చడి అంటే. ఇప్పుడు కాస్త మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం పోపు వేసుకున్నాను అనుకోండి, రుచి మాత్రం ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఒక చిన్న ప్యాన్లోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. ఇందులోకి జీలకర్ర, దీంతోపాటు ఆవాలు, ఇందులోనే కరివేపాకు, దీంతోపాటు ఎండుమిరపకాయలు తీసుకొని కాస్త లో ఫ్లేమ్ మీద పెట్టి వీటిని వేయించేసుకున్న తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు కంపల్సరీగా తీసుకోండి. ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేయటం వల్ల తినేటప్పుడు రుచి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. వీటిని కూడా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేయించేసుకున్న తర్వాత పచ్చడిని ఇందులోకి తీసేసుకోండి. అంతే అండి, ఈ పచ్చడి మాత్రం చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడు తోటకూరతో కర్రీసే కాకుండా ఇలా డిఫరెంట్గా ఒక్కసారి మీరు ట్రై చేయండి, రుచి మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మనకి ఏ కర్రీస్ లేకపోయినా అన్నంలో కొంచెం ఈ పచ్చడి వేసుకొని తింటే చాలు, మొత్తం అన్నం తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది.
ఈ పచ్చడిని తాలింపులోకి తీసుకున్న తర్వాత మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు లో ఫ్లేమ్ మీద పెట్టి కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత డిష్ అవుట్ చేసేయండి. చూసారు కదండి, మరి ఎంతో రుచిగా ఉండే ఈ పచ్చడిని మాత్రం ఈసారి తప్పకుండా ట్రై చేసి మీరు చేసిన ఈ పచ్చడి ఎలా వచ్చిందో ప్లీజ్ నాకు కామెంట్ చేసి లైక్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.